Asia Cup రెండు వేల ఇరవై ఐదు కోసం టీమిండియా జట్టు ప్రకటన హాట్ టాపిక్గా మారింది. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా, శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్గా ఎంపికయ్యారు. గిల్ చాలా రోజుల తర్వాత టీ ట్వంటీలోకి తిరిగి వచ్చాడు. ఇంగ్లాండ్ టెస్టు సిరీస్లో ఏడు వందల యాభై పరుగులతో సత్తా చాటిన గిల్ను బీసీసీఐ భవిష్యత్ స్టార్గా తీర్చిదిద్దుతోంది. రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ నాటికి అతడిని కెప్టెన్గా చూడాలని బీసీసీఐ ప్లాన్ చేస్తుంది. కానీ ఈ ప్లాన్లో సంజు శాంసన్కు అన్యాయం జరుగుతుందా? సంజు ఇటీవల ఓపెనర్గా వరుస సెంచరీలతో రాణిస్తున్నాడు. అభిషేక్ శర్మతో కలిసి టాప్ ఆర్డర్లో బాగా సెట్ అయ్యాడు. కానీ గిల్ రాకతో సంజు మిడిల్ ఆర్డర్కు వెళ్లే అవకాశం ఉంది. ఇటీవల కేరళలో ఒక టీ ట్వంటీ మ్యాచ్లో సంజు మిడిల్ ఆర్డర్లో ఆడాడు. ఇది అతడి కొత్త రోల్కు సంకేతమా? ఒకవేళ జితేష్ శర్మను వికెట్ కీపర్గా ఎంచుకుంటే సంజు బెంచ్కే పరిమితం కావచ్చు. ఇది సంజు అభిమానులకు ఆగ్రహం తెప్పిస్తుంది. ఆసియా కప్ సెప్టెంబర్ తొమ్మిది నుంచి యూఏఈలో జరుగుతుంది. భారత్ గ్రూప్ ఏలో పాకిస్తాన్, ఒమన్, యూఏఈతో తలపడనుంది. సెప్టెంబర్ పద్నాలుగున భారత్ పాక్ మ్యాచ్ హైలైట్. డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగే టీమిండియా ఈసారి కప్పు నెగ్గగలదా? గిల్ ఓపెనర్గా, సంజు మిడిల్లో రాణిస్తారా చూద్దాం.